Hi friends, welcome to our channel Raju Plumbing Looks. Hi అండి, ఈరోజు మనం టాపిక్ వచ్చేసి ట్యాంకీ ఫిట్టింగ్ అనేది ఆల్రెడీ కింద ఉన్నది. సో రేకుల షెడ్ వేస్తున్నారు కాబట్టి సో బాత్రూమ్ పైన పెట్టడం జరుగుతుంది. సో వాటి కనెక్షన్స్ ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మా వీడియోస్ ఇంకా ఛానల్లో కింద ఉన్నాయి, ప్లీజ్ ఎవరైనా చూడని వారు ఉంటే చూసేయండి. చూస్తున్న వాళ్ళు ఉంటే please thank you for watching videos and our support. So పైపులు అనేటివి కొన్ని తుంటలు ఉన్నాయి, తుంటలని వేస్ట్ చేయడం ఎందుకని సో వాడడం జరుగుతుంది. మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో ప్లీజ్ మీ ఊరి పేరు కామెంట్ చేయండి వీడియోలో. నా మీది ఏ ఊరని అడుగుతున్నారు చాలామంది. సో మా ఊరు వచ్చేసి నంద్యాల బ్రదర్స్, నంద్యాల, కర్నూలు డిస్టిక్ నంద్యాల. చూడండి ఎలా ఫిట్ చేస్తున్నామో. సో పైపులు అనేది కదలకుండా సో మేకులు అయితే ఇలా కొట్టేసుకోవాలి. తర్వాత మనము పైపులు అనేవి ఊడి రాకుండా. సో ఆల్రెడీ ఎల్ఓ పైప్ ఉండేది, అది మోటార్ లైన్ అండి కిందిది. సో ట్యాంక్ని అయితే పైకి లాగేసాము.
కోసుకుండా ఏందని.
సో ఇప్పుడు వచ్చేసి మనము మోటార్ లైన్ని ఫిట్ చేసేస్తున్నాము ట్యాంక్ ఇది.
నీకు కూలేట కాంట్రాక్ట్ అది ట్యాంక్ ఎత్తితే.
సో మోటార్ లైన్ వచ్చేసి టోటల్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం డెలివరీ ఒకటి కలిపేయాలి. సో డెలివరీ కూడా వచ్చేసి మనం ఆల్రెడీ గమ్మేసేసాము. సో టోటల్గా డెలివరీ కూడా కలిపేస్తున్నాము. ఇది వచ్చేసి టీ జాయింట్ వచ్చేసి మనకు పైన ఎయిర్ పైప్ కండి. సో మన వీడియో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.